పచ్చిమిర్చి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. నాలుగు రోజుల్లో వంద రూపాయల నుండి నూట యాభై రూపాయలకు మిర్చి ధరలు పెరగడంతో వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పచ్చిమిర్చి ధరలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. కేజీ ఇరవై రూపాయల నుండి ముప్పై రూపాయలు ఉండే పచ్చిమిర్చి హఠాత్తుగా వంద రూపాయల నుండి నూట యాభై రూపాయలకు పెరిగింది. పది కేజీల పచ్చిమిర్చి బస్తా వారం రోజుల క్రితం మూడు వందల రూపాయలు ఉండగా నాలుగు రోజుల నుండి పది కేజీల బస్తా వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల రూపాయల వరకు ధర ఉండడంతో కొనుగోలుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పచ్చిమిర్చి సాధారణంగా సన్నాలు, మీడియం, లావు రకాలను విక్రయిస్తూ ఉంటారు. సన్నాలు వంద రూపాయలు, మీడియం ఎనభై రూపాయలు, లావు రకం డెబ్బై రూపాయలు ఉన్నట్లు వ్యాపారులు చెప్తున్నారు. మిర్చితో పాటు ఇతర కూరగాయలు, ఆకుకూర ధరలు కూడా అధికంగా ఉండడంతో వినియోగదారులు ఏమి చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. అయితే గత వారం రోజుల నుండి వర్షాలు అధికంగా ఉండడంతో పచ్చిమిర్చి, కూరగాయలు, ఆకుకూరల ధరలు పెరిగినట్లు వ్యాపారులు చెప్తున్నారు. కారణం ఏదైనా అధిక ధరలతో సామాన్యుడకు మాత్రం ఇబ్బందులు తప్పడం లేదు.
సన్నకాయలు డెబ్బై రూపాయలు, బజ్జికాయలు వచ్చి అరవై రూపాయలు కేజీ.
హ్మ్. అంతకుముందు ఎంతున్నాయి? అంతకుముందు ఎంతున్నాయి?
అంతకుముందు వంద నూట ఇరవై, ఇప్పుడు రేట్లు తగ్గినాయి. మొన్నటిదాకా వర్షాలు కాబట్టి సరుకు రాక రేట్లు అమ్మాం. ఇప్పుడు రేట్లు తగ్గినాయి బాగా పంటలు లేకపోవటం వల్ల.
పంటలు లేకపోవడం
మిర్చి కూడా ఎనభై రూపాయలు, వంద రూపాయలు దాకా ఉన్నాయన్న.
ఎందుకు? ఏంటి కారణం ఏంటి?
అంటే వానలు పడి సరుకులు రాక తడిసిపోయి వచ్చి రెండు రోజుల క్రితం అయితే యాభై రూపాయలు, నలభై రూపాయలు కిలో.
హ్మ్. హ్మ్.
ఈరోజు మాత్రం ఎనభై, వంద, నూట ఇరవై. ఇంకా రేట్లు భారీగా పెరిగినాయి.
రేట్లు పెరిగినాయి అంటున్నారు. ఆ!
టమాటా కూడా కొద్దిగా కాస్ట్ బాగా పెరిగింది.
మిగతా కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి?
కూరగాయల రేట్లు కూడా వర్షానికి బాగా నిమ్ము నిమ్ముగా వచ్చేసి డ్యామేజ్ వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పి బాగా రేట్లు పెరిగాయి.
వర్షాలు పడుతున్నాయిగా, తోటలు పోయినాయి, తక్కువ సరుకు వస్తుంది, ఎక్కువ రేటు అవుతుంది.
హ్మ్. ఇంతకుముందు ఎలా ఉన్నాయి? ఈరోజు ఎలా ఉన్నాయి రేట్లు?
ఈరోజు కట్ట యాభై నలభై, కొత్తిమీర పుదీనా ఇరవై.
ఆహా! ఆ! ఆ!
మిరగాయలు ఒకటే రేట్ ఎక్కువ ఉంటాయండి.
ఎందుకు ఏంటి కారణం? నిన్న మొన్న ఎంతున్నాయి? ఈరోజు ఎంతున్నాయి? పచ్చిమిరకాయలు ఎంతున్నాయి?
పచ్చిమిరపకాయలు కిలో వచ్చి నూట యాభై ఉన్నాయి.
హ్మ్.
నిన్న ఎనభై రూపాయలు ఉన్నాయి, ఇవాళ తొంభై రూపాయలు దాకా ఉన్నాయి.
హ్మ్.
ప్రస్తుతానికి మీడియాలు, లావులు, సన్నాలు మూడు రకాలు ఉంటున్నాయి.
హ్మ్.
అన్ని రీజన్ రీజనబుల్ రేటే ఉన్నాయి. కొంచెం మిరగాయలు ఒకటే రేటు పెరిగినాయి. కూరగాయలు మొత్తం రీజనబుల్ రేట్లో ఉన్నాయి. టమాటా ముప్పై రూపాయలు.
ఏంటి పచ్చిమిరపకాయలు పెరగడానికి రేట్లు కారణం ఏంటి?
వర్షాల వల్ల అన్న, వర్షాల వల్లే.
హ్మ్. ఇంతకుముందు ఎంతున్నాయి?
ఇంతకుముందు ముప్పై నుంచి నలభై రూపాయలు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే వర్షాలు పట్టడం వల్ల కొంచెం మిరగాయలు కొట్టుకుపోయి చేలు కొట్టుకుపోవడం వల్ల నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు అయినాయి.